తనయా తనయా తీరన నీ రుణము ఆరిన నాశలు. తనయా తనయా తీరన నీ రుణము ఆరిన నాశలు. సుధాలోహిత కసి తీరదాయే దిసి హృదయ కాకకు శిశుబింబమునకు నిసియావరించే. కసి తీరదాయే దిసి హృదయ కాకకు శిశుబింబమునకు నిసియావరించే. తనయా తనయా తీరన నీ రుణము ఆరిన నాశలు. ప్రియకాంతుడెడబాసి కడగండ్ల చేదోసిని మోముగాచు మరియుంటి తలపై. ప్రియకాంతుడెడబాసి కడగండ్ల చేదోసిని మోముగాచు మరియుంటి తలపై. తనయా తనయా తీరన నీ రుణము ఆరిన నాశలు. సుధాలోహిత నీకప్పుడే నూరేళ్ళు నిండినయా నాయనా. కనలేలని బాబు వినలేలని పలుకులు కనుబాలిచిన తోడనే నిదురబుచ్చన్ పొద్దుల నుంచి అల్లన అల్లన జో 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 అని కొట్టుచూ ఒక కేలన్ వేదికేలన్ డోలికం గట్టి ఉంచిన ఈ తల్లి ఇప్పుడు ఈ చితిపై చేతుల నింజేర్చి ఆయంచు ఆయంచు దుఃఖించడి దిక్కుమాలి కొడుకా, అన్యాయం ఇంకేమనన్ ఆ ఇలలోన మ్రాళై, ఇలలోన
ఓహో, నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చితి కూడా తెచ్చినది. ఏకాకిమైన భయము అయ్యటకు వచ్చి నా ఆజ్ఞ లేక ఈ నది లేయును నల్లకాడు శవదహనమికి కల్పుచున్నావుగా. చెడుగా ఆంటాడు పో పో చెడదము తెగునే చేడని కృత్యము. నా కడనాడు మృత్యువేష కదలు కాదు నీ ఎప్ప.
అయ్యో అయ్యో, ఇప్పుడు కూడా ఎంత పరాభవం జరుగుతున్నది, ఎంత పరాభవం జరుగుతున్నది.
ఏమి గతి విదురయ్యా? ఆయనను విచారించిన తప్పేమున్నది? భరతి యబత నీవు రాళ్ళు గరుగరుగా పోవచ్చున్నావు. నీ కొడుక
అవునయ్యా, నాకు
ఎట్టాన గతిల్చే ఎవ్వరును నీకు చుట్టములేరా? ఈ నది రేవంతిగా ఎట్లు వచ్చింది శ్మశాన కోనిక. చిత్తమయ్యడు నీ రీతి వర్తింపుము.
ఏడ్చి పాడేని ఊరటం ముందు మా
ఏది ఏమైనను ఇప్పుడు మౌనం వహించిన కార్యము నెరవేరదు. కానీ ఇట్లు మాట్లాడి చూసేదను. పురుషవరే నీవెవరవో ఎరుగన్, గగనంబులోపలం తిరిగడి భూతనాదుడవో, దీనరథాగలం కృషించు నన్ను కరుణన్ అనుగ్రహించుటకుగా అరుదెంచిన సిద్ధమూర్తివో పరమదయా నేనవనిపై కొరగారి అభాగ్య దేవతన్. ఆ
మానిని, నేను సిద్ధుడును కాను, భూదేశుడును కాను,
అయ్యా మరి
ఈ వల్ల కాటి కావలి కాయవాడను. కానీ సాహసము చేసి ఈ అర్ధరాత్రమున తోడు లేక ఈ కాటికి ఎట్లు వచ్చితివి? ముందు చెప్పుము, నీ చరిత్రమేమో ఎరింగప్పము, వచ్చిన కష్టములు అనుభవింపక తీరవు కదా మానిని.
ఎట్లు తీరును మహాత్మా? వచ్చిన కష్టములను అనుభవింపకనెట్లు తీరునయ్యా? అనగా ఎంతని విన్నవింపగలనయ్యా? రోళ్ళ రోకళ్ళ వాడిన నా దీన చరిత్రమెల్లా ఉతకబాడించేసి ఈ దేహం ఒక్కటి సొత్తవుటదలంచి ప్రాణంబుల్ బిక్కం పట్టుటయేగాక ఏమని జీవింతును? దిక్కుమాలిన కడు హేయంబైన దాస్యంబులన్ అనగా ఎంతని విన్నవింపగలనయ్యా?
దాసి
రోళ్ళ రోకళ్ళ పాడిన నా దీన చరిత్రమెల్లా.
కళాభిమానులు పెద్దలు,
నీవు నాకు కడుపూజ్యుడిగా దోచుతున్నావు మహాత్మా.
కొత్త సరస్సు వాస్తవ్యులు పెద్దలు బాపతి పుల్లారెడ్డి గారు వంద రూపాయలు చదివించున్నారు పెద్దలు, వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే వేల్పూరి హనుమంతరావు గారు, వారు కూడా పెద్దలు, తాతగారు అయినటువంటి DV సుబ్బారావు గారి అభిమానులు పెద్దలు నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ వంద రూపాయలు వారు కూడా చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను ఈ కాశీకాపురమున ఒక బ్రాహ్మణి ఇంట దాసినయ్యా.
కడియం వెంకట్రావు గారు బయ్యవరం వాస్తవ్యులు, సత్తెనపల్లి దగ్గర పెద్దలు ఎంతో అభిమానంతో దాదాపుగా వంద రూపాయల సమస్య కాదు, కానీ వారి యొక్క అభిమానం ఇక్కడి నుంచి దాదాపుగా యాభై అరవై కిలోమీటర్లు అంటే దాదాపు మూడు వందల రూపాయలు ఛార్జీ పెట్టుకొని వారు ఇక్కడికి నాటకానికి విచ్చేసి వారి యొక్క అమూల్యమైనటువంటి ఆశీస్సులు అందించడానికి బయ్యవరంలో దాదాపుగా రెండు వేల ఐదు నుంచి ఆరు నుంచి కంటిన్యూషన్గా మట్ట వెంకట్రావు వాళ్ళందరూ కూడా ఉన్నప్పటి నుంచి కూడా ఆ తిరుపతమ్మ తిరణాలకు సంబంధించి ఒక పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు కంటిన్యూషన్గా ఆడించినటువంటి సందర్భం.
మూడు వందలు పెట్టి
ఆ యొక్క బయ్యవరం నుంచి పెద్దలు విచ్చేసి కడియం వెంకట్రావు గారు నన్ను అభినందిస్తూ వంద రూపాయలు చెల్లించున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అట్లాగే
తలా నాగేశ్వరరావు.
తలా నాగేశ్వరరావు గారు, అట్లాగే బయ్యవరం వాస్తవ్యులు పెద్దలు, వారు కూడా దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు అయినప్పటికీ కూడా ఆ ఆ యొక్క వయసులో కూడా DV సుబ్బారావు గారి మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానాలతో, నా మీద ఉన్నటువంటి వాత్సల్యంతో, ఒక మనవడు వాత్సల్యంతో పెద్దలు నాటకం చూడాలి, మరి ఆ యొక్క హరిశ్చంద్ర నాటకం DV సుబ్బారావు యొక్క బాణీ వినాలి అనేటటువంటి భావనతో వచ్చినటువంటి పెద్దలు
పేరు
మన్నిడి వెంకట్రావు గారు, వారు కూడా బయ్యవరం వాస్తవ్యులు, నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ వారు కూడా వంద రూపాయలు చదివించున్నారు. పెద్దలు వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
మా ఊరికి సుబ్బారావు గారు చందా కూడా ఇచ్చిండు, గుడికి పేరేపించాడు. ఉంది గుర్తు నీకు? గుళ్ళో చిత్తం గుళ్ళో వెంకటరావు ఇచ్చిన ఇచ్చిన మా సేవలు ఇచ్చినప్పుడు
నాకు అది అమ్మవారు అదే పర్లేదు పర్లేదు,
కారు ఉంది అక్కడే.
ఓకే, అలాగే
ఇంకొక పైకి పోతాడు నేట్లో ఒక రాయబాడు ఒక పద్యం పాడు.
అలాగే అలాగే అయినా అలా అలా అలా
పాట ఎక్కువ ఉంటాం అంతే, ఒక పాడుతూనే ఉంటాడు.
మహాత్మా, ఒక బ్రాహ్మణి ఇంట దాసినయ్యా.
దాసి, నీ పేరు?
నా పేరు అయ్యా, నా పేరు ఈ కాశికాపురమున హంసనారి అందురయ్యా. ఈ చనిపోయిన వాడు మదేక పుత్రుడు. వీనిని నేటి సాయం సమయమున బడికి పోయి పెట్టెలు కుషాదులు దమ్మని రేలియాన ఎడసను దేరా నా దురదృష్టము చే పెను పాము చేత ఈ కొడుకునకు ఈ నవాంగజునకు మరణంబు ఘటిల్లనయ్యా. నా పడు దురవస్థ ఏ మంచు పలుకుదు అయ్యా, నా పడు దురవస్థ ఏ మంచు పలుకుదు. దుఃఖంబు పొంది పొర్లెడిన్.
ఏమిది? ఈ వాణిని చూచినప్పటి నుండి నా హృదయము అకారణముగా దుఃఖ సంకులము గుటయే కాక విశేషించి ఏ అలువేని నోట భజించను ఒక్కొక్క మాట ఎలివేని నోట భజించను ఒక్కొక్క మాట ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై భజంచను శిలాకృతిగాంచిన నాదు మానసంపు ఏమ మాట పొందికయో యమమ్మాట పొందుటయో తెలుగు తెరంగును దంతమెల్లా స్పృహించును స్పృహించును.